దేవుని నామానికి మహిమ కలుగును గాక. వాక్యాన్ని చదువుకుందాము. ఇర్మియా గ్రంథము ఏడవ అధ్యాయం ఇరవై మూడవ వచనం. నా మాటలు మీరు అంగీకరించినడలా నేను మీకు దేవుడనై ఉందును, మీరు నాకు జనులైందురు. మీకు క్షేమము కలుగునట్లు నేను మీకు ఆజ్ఞాపించుచున్న మార్గమంతటి యందు మీరు నడుచుకొనుడి. హల్లెలూయా. నా మాటలు మీరు అంగీకరించినడలా నేను మీకు దేవుడనై ఉందును. నా మాటలు మీరు అంగీకరించమని దేవుడు ఉదయకాలం చెప్తున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు మాట్లాడుతూ ఈ మాటలను సెలవిస్తుంటున్నాడు. ఈరోజు మనము మాటను వినేవారిగా మనం ఉండాలి. మరి హీబ్రూ పదము షెమా అంటే విని విధేయత చూపించమని అర్థం. ఈ యొక్క మాట మనకు దేవునితో ఎటువంటి సహవాసం ఉండాలంటే మనము వినేవారిగాను నడుచుకునేవారిగాను ఉండాలని దేవుని వాక్యం చెప్తుంది. వినడం ఒకటే అయితే ప్రయోజనం లేదు కదా. విని ఆ రీతిగా మనము విధేయత చూపించాలి. ఈ లోక సంబంధంగా తల్లిదండ్రులైన మనము మన పిల్లలు మన మాట విని ఆ మాట ప్రకారంగా ఉండాలని ఆశపడతాము కదా. మరి మనల్ని సృష్టించిన దేవుడు, మన పరమ తండ్రి అయిన దేవుడు కూడా అదే రీతిగా ఆయన ఆలోచిస్తాడు. దేవుని బిడ్డలైన మనము ఆయన యొక్క ఆజ్ఞలను, ఆయన కట్టడలను మనము ఎరిగిన వారమై విధేయత చూపాలని ఆయన కోరుకుంటున్నాడు. అందుకే ద్వితీయోపదేశ కాండము ఆరవ అధ్యాయంలో ఒక మాట అంటాడు, నీవును నీ కుమారుడను నీ కుమారుని కుమారుడను నీ దేవుడైన యెహోవాకు భయపడి నేను నీకు ఆజ్ఞాపించు ఆయన కట్టడలన్నీయో ఆజ్ఞలన్నీయో నీ జీవిత దినములో అన్నిటను గైకొనుచు నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు మీరు స్వాధీనపరచుకున్నటకు ఏరు దాటి వెళ్ళుచున్న దేశమందు మీరు జరుపుకొనుటకు మీకు బోధింపవలెనని మీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించిన ధర్మమంతయు అనగా కట్టడలను విధులను ఇవే. ఆజ్ఞలను కట్టడలను ఇశ్రాయేలు ప్రజలకు దేవుడు నియమించాడు. ఆయన అంటున్నాడు, మనం ఒక్కరమే కాదు కానీ నీవును నీ కుమారులను వారి కుమారులు కూడా మరి మీ జీవిత కాలమంతయు మీరు బ్రతుకు దినములన్నీ కూడా ఆయన ఆజ్ఞలకు విధేయత చూపించే వారిగా ఉండాలని వాక్యం సెలవిస్తుంది. నా ప్రియమైన వాళ్ళారా, మనము దేవుని మాటకు విధేయత చూపించాలి. విధేయత చూపించడము అంటే ఏదైతే పనిని దేవుడు అప్పగించాడో దానిని సక్రమంగా చేయడమే. ఉదాహరణకు యేసుక్రీస్తు ప్రభువు తనకు అప్పగించిన పనిని, అంటే తండ్రి అయిన దేవుడు తనకి ఏదైతే విధి నిర్ణయించాడో దానిని ఆయన సిలువలో చనిపోయి దానిని పూర్తి చేశాడు. ఈరోజు దేవుడు విధేయత చూపించడం అంటే ఆయన మనకు అప్పగించిన పనిని పూర్తిగా చేయడం. మనము ఈరోజు ఆయన పనిని సంపూర్తిగా చేస్తూ ఉంటున్నామా? ఈరోజు ఉద్యోగం చేసేవారు, వారి విధులను నిర్వహించేవారు క్రమము తప్పకుండా జాగ్రత్తగా అధికారం ఇచ్చే సూచనలు, అధికారం ఇచ్చే నియమాలను, రూల్స్ రెగ్యులేషన్స్ను పాటిస్తూ జాగ్రత్త కలిగిన వారిగా పనిని చేస్తూ ఉన్నారు. కానీ మనము విధేయతను లేకుండా మన ఇష్టానుసారమైన జీవితాన్ని మనం జీవిస్తూ ఉంటున్నాం. నా ప్రియమైన వాళ్ళారా, సర్వ అధికారము కలిగిన దేవుడు, సర్వమును ఎరిగిన దేవుడు, ఆయన నీ దగ్గర నుంచి నా దగ్గర నుంచి కోరుకోవడం ఏమంటే విధేయత చూపించడం. నా మాటలు మీరు అంగీకరించిన ఎడల, నా మాటలకు మీరు విధేయత చూపించిన ఎడల నేను మీకు దేవుడనై ఉంటాను అని ఆయన అంటున్నాడు. ఈరోజు నువ్వు ఎవరి మాటను వింటూ ఉన్నావు? ఏ మాటలను మీరు అంగీకరిస్తూ ఉంటున్నారు? ఆజ్ఞ అతిక్రమమే పాపము కదా. పాపం వల్ల వచ్చే జీతం మరణమని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. ఈరోజు మీరు నేను ఆయన మాటలను అంగీకరించకుండా ఆయన మాటలను త్రోసివేసు త్రోసివేస్తూ మన ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తూ ఉంటే, ఒకవేళ ఈరోజు నీవు ఏ స్థితిలో ఉన్నావో అది నీకు తెలుసు.
నా ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మాటలను అంగీకరించిన యెడల ఆయన మనకు దేవుడై ఉంటాడు. ఆయన మన జీవితానికి అధిపతి అవుతున్నాడు. ఆయన మన జీవితాన్ని నడిపించేవాడిగా, నాయకుడిగా, రక్షకుడిగా ఆయన ఉండి మనల్ని నడిపిస్తాడు. ఎప్పుడైతే మనము ఆయన మార్గములలో వెళ్తామో, ఎప్పుడైతే ఆయన మాటకు విధేయత చూపిస్తామో, అప్పుడు మన జీవితాలు ఆశీర్వాదకరంగా మారిపోతాయి. అందుకే కీర్తనల గ్రంథం నూట ఇరవై ఎనిమిదో అధ్యాయం ఒకటో వచనంలో ఒక మాట రాయబడి ఉంది. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలందు నడుచువాడు ధన్యుడు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన మాటలకు విధేయత చూపుతూ ఆయన మాటలను అంగీకరించినట్టయితే, ఆయన త్రోవల యందు నువ్వు నడిస్తే నీ మీరు ధన్యులు అని దేవుని వాక్యము సెలవిస్తుంది కదా. విధేయత కలిగిన వారిగా ఆయన మార్గంలో మనం నడుస్తున్నామా? ఆయన చెప్పిన ఆజ్ఞలను కట్టడలను మనం పాటిస్తూ ఉంటున్నామా? లేక మన ఇష్టానుసారమైన జీవితాన్ని జీవిస్తూ మనం ముందుకు వెళ్తూ ఉంటున్నామా? నా ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవుని వాక్యమునకు లోబడే వారిగా ఉండాలి. హల్లెలూయా. అదే రీతిగా మొదటి యోహాను పత్రిక రెండవ అధ్యాయము మరి మూడు నుంచి ఆరు వచనాల దాకా మనం చదివినట్టయితే, హల్లెలూయా హల్లెలూయా, దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా హల్లెలూయా హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మొదటి యోహాను రెండవ అధ్యాయం మూడు నుంచి ఆరు వచనాలు మనం చదివితే, మరియు మనము ఆయన ఆజ్ఞలను గైకొనినడలా దీని వలననే ఆయనను ఎరిగి ఉన్నామని తెలుసుకొందుము. నీవు ఎప్పుడైతే దేవుని ఆజ్ఞలను గైకొంటావో ఆయనను నువ్వు ఎరిగిన బిడ్డగా నువ్వు ఉంటావు, ఆయనను తెలుసుకుని బిడ్డగా నువ్వు ఉంటావు. ఈరోజు మనము ఆయనను ఎరిగి ఉన్నామా? ఆయన ఆజ్ఞలకు మనము లోబడుతూ ఉన్నామా? ఆయనతో సహవాసం మనం చేస్తున్నామా? ఆయనను ఎరిగి ఉన్నానని చెప్పుకొనుచు ఆయన ఆజ్ఞలను గైకొనని వాడు అబద్ధికుడు. ఈరోజు దేవుడు నాకు తెలుసు అని చెప్తూ ఉన్నావు, కానీ ఆయన ఆజ్ఞలను ఆయన కట్టడలను అనుసరించక విధేయత చూపకుండా నువ్వు ఉంటే నీవు అబద్ధికుడవు, వానిలో సత్యము లేదు.
వానిలో సత్యము లేదు. అబద్ధికుడిగా మనం ఉంటున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాలమున ఒకవేళ నీ నా జీవితము ఆ రీతిగా ఉందేమో ఒకసారి పరీక్షణ చేసుకుందాం. మొదటి యోహాను పత్రిక ఐదో అధ్యాయము రెండు మూడు వచనాల్లో కూడా మనము గమనించినట్లయితే, మనమును మనము దేవుని ప్రేమించి ప్రేమించుచు ఆయన ఆజ్ఞలను నెరవేర్చిన వారమైతిమా దేవుని పిల్లలను ప్రేమించుచున్నామని దాని వలనే ఎరుగుదుము. మనం ఆయన ఆజ్ఞలను గైకొనుటయే దేవునిని ప్రేమించుట. ఆయన ఆజ్ఞలు భారమైనవి కావు. ఈరోజు ఆయన ఆజ్ఞలను గైకొంటూ ఉన్నామంటే దేవుని ప్రేమిస్తున్నాం. దేవుని ప్రేమిస్తున్నామని ఆజ్ఞలు గైకపోతే వేస్ట్. విధేయత చూపించే వారిగా మనం ఉండాలి. హల్లెలూయా. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము సత్యవంతులుగా ఉండాలంటే మనం ఆజ్ఞలను గైకొనే వారిగా మనము ఉండాలి. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వచనములో ఈ రీతిగా రాయబడింది, అన్యజనులు మిమ్మల్ని ఏ విషయంలో దుర్మార్గములను దూషింతురో ఆ విషయంలో వారు మీ సత్క్రియలను చూచి వాటిని బట్టి దర్శన దినమున దేవుని మహిమపరిచినట్లు వారి మధ్యను మంచి ప్రవర్తన గలవారై ఉండవలనని మిమ్మును బతిమాలు కొనుచున్నాను. హల్లెలూయా. మనము మన సత్క్రియల ద్వారా దేవుని మాటలకు విధేయత చూపుతూ దేవునికి మహిమ తెచ్చేవారిగా భూలోకంలో మనం ఉండాలి. ఈరోజు మనము సత్క్రియలను చేస్తూ ఉంటున్నామా? సత్క్రియలు కలిగి ఉంటున్నామా? దేవుని మహిమపరిచే రీతిలో మన జీవితాలు ఉంటున్నాయా? మనము విధేయత లేని వారిగా దేవుని ఆజ్ఞలకు వ్యతిరేకంగా మనం బ్రతుకుతూ ఉన్నాం. ఈరోజు నీకు ఆయన నీకు దేవుడై ఉండాలంటే నీవు ఆయన మాటలకు విధేయత చూపించాలి. ఆజ్ఞ అతిక్రమమును పాపము చేస్తూ దేవునికి ఒకవేళ దూరంగా ఉన్నావేమో. బైబిల్ గ్రంథంలో సౌలు దేవుని మాటకు విధేయత చూపించలేదు. సౌలు రాజు రాజ్యమును దేవుడు తీసివేశాడు. ఒకడు దహన బలులు బలులు అర్పించట కంటే మాట వినుటయే శ్రేష్టము కదా. ఈరోజు దేవుని మాటలకు విధేయతను చూపుచున్నావా?
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మాటను వినేవారిగా, విధేయత చూపించేవారిగా మనం ఉండాలి. అందుకే యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము పదైదవ వచనములో యేసుక్రీస్తు ప్రభు మాట అంటున్నాడు, మీరు నన్ను ప్రేమించిన ఎడల నా ఆజ్ఞలను గైకొందురు. ఈరోజు దేవుని ప్రేమిస్తున్నావా? దేవుని ప్రేమిస్తున్నట్లయితే నా ఆజ్ఞలను గైకొనే బిడ్డగాను ఉండాలి. ఆయన ఆజ్ఞలు నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ ఆత్మతో, నీ పూర్ణ బలముతో దేవుని ప్రేమించు, సేవించు, ఆరాధించు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, నీ శత్రువులను క్షమించి ప్రేమించు అని దేవుడు అంటున్నాడే. ఈరోజు ఈ రెండు ఆజ్ఞల్లో ఏదన్నా ఒకటైనా నువ్వు పాటిస్తున్నావా? దేవుని ప్రేమిస్తున్నాను, నేను దేవుని ప్రేమిస్తున్నాను, నేను దేవుని ప్రేమిస్తున్నానని అబద్ధము చెప్తూ అబద్ధికుడిగా నువ్వు ఉన్నావు. ఎందుకంటే నీవు ఆయన ఆజ్ఞను పాటించడం లేదు. కాబట్టి జాగ్రత్త. నా ప్రియమైన వాళ్ళారా, నీ జీవితము మార్పు చెందాలంటే నీవు దేవుని వాక్యమందు కట్టబడి దేవుని ఆజ్ఞలకు విధేయత చూపిస్తూ నడు నడుచుకోవాలంటే అది ఒక రోజుతో నువ్వు చేయలేవు. కానీ దేవుని వాక్యమును ఆధారం చేసుకొని అనునిత్యము దేవుని వాక్యాన్ని ధ్యానిస్తూ, దేవుని యొక్క మాటలను వింటూ, దేవుని వాక్యం మీద ఆధారపడి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానిస్తూ ఉన్నప్పుడు నీ జీవితము ఆశీర్వాదకరంగా మారుతుంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, కీర్తనల గ్రంథం నూట పంతొమ్మిదో అధ్యాయము ఒకటి నుంచి ఎనిమిది వచనాల వరకు మనం చదివినట్టయితే, యెహోవా ధర్మశాస్త్రం అనుసరించుచు నిర్దోషముగా నడుచుకుని వారు ధన్యులు. ఆయన శాసనములు గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను వెతుకువారు ధన్యులు. వారు ఆయన మార్గంలో నడుచుకొనుచు ఏ పాపము చేయరు. నీ ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొనవలెనని నీవు మాకు ఆజ్ఞాపించి ఉన్నావు. ఆహా, నీ కట్టడలు గైకొన్నట్లు నా ప్రవర్తన స్థిరపడి ఉండినా ఎంత మేలు. నీ ఆజ్ఞలన్నిటినీ నేను లక్ష్యము చేయనప్పుడు నాకు అవమానము కలగనేరదు. నీతిగల నీ న్యాయ విధులను నేను నేర్చుకున్నప్పుడు హృదయముతో నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదను. నీ కట్టడలు నేను గైకొందును, నన్ను బొత్తిగా విడనాడకుము. హల్లెలూయా. నీ ఆజ్ఞలను నేను అనుసరిస్తే ఎవరైతే ఉంటారో నిర్దోషముగా నడుచుకుంటే ధన్యులు, పూర్ణ హృదయముతో ఆయన వెతుకువారు ధన్యులు. ఆజ్ఞలను జాగ్రత్తగా గైకొట్టే మన జీవితాలు, మన యొక్క ప్రవర్తన స్థిరపడుతుంది. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయ కాలమున నీవు దేవుని ఆజ్ఞలకు లోబడు. మనుషులు చెప్పే ఆజ్ఞలకు నువ్వు లోబడుతున్నావు, అధికారులు చెప్పే ఆజ్ఞలకు నువ్వు లోబడుతున్నావు. నీ భార్య, నీ భర్త నీకు ఒక కట్టడను లేక ఒక ఆజ్ఞనిస్తే దాన్ని నువ్వు చేస్తూ ఉన్నావు. నీ తల్లిదండ్రులు నీకు ఒక ఆజ్ఞ ఇస్తే చేస్తుంటున్నావు. కానీ నీకు జీవం ఇచ్చిన దేవుడు, నిన్ను పాపము నుండి రక్షించిన దేవుడు, మరణము నుండి తప్పించిన దేవుడు, జీవమునిచ్చిన దేవుడు, బలహీనతల నుండి లేపిన దేవుడు, నిన్ను స్వస్థతనిచ్చిన దేవుడు నీకు ఆజ్ఞలను కట్టడలను ఇస్తే వాటిని గైకొనకుండా లోకానుసారంగా నువ్వు జీవిస్తూ ఉంటున్నావు. ఈరోజు ఆ జీవము కలిగిన దేవుని కట్టడలను నువ్వు గైకొంటే ఆయన నీకు దేవుడయుండి నిన్ను నడిపిస్తాడు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎందాక ఇంకా ఆయన మోసం చేస్తారు, ఎందాక అబద్ధికులుగా బ్రతుకుతారు. ఈ రోజు నుంచి నీ జీవితాన్ని నువ్వు మార్చుకో. దేవుని వాక్యానుసారంగా జీవించు. దేవుని వాక్యమును చేత పట్టుకో. దివారాత్రములు దాన్ని ధ్యానించు. దేవుని వాక్యానుసారంగా నువ్వు బ్రతుకు. అప్పుడు నువ్వు భూమి మీద ధన్యుడు అవుదువు. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. నా మాటలు మీరు అంగీకరించిన విధేయత చూపడం నేర్చుకుందాం. యేసుక్రీస్తు ప్రభు విధేయత చూపించాడు. ఏ రీతిగా చూపించాడు? శిలవ మరణం నొందు వరకు, శిలువ మ్రానులో చనిపోయేంత తన్ను తాను తగ్గించుకొని తండ్రికి తండ్రికి విధేయుడిగా ఆయన ఉన్నాడు. మరి ఈరోజు ఆయనను అంగీకరించిన నీవు, ఆయనను యేసు ప్రభు బిడ్డ అని చెబుతున్న నీవు దేవునికి విధేయత చూపలేవా? ఆయన పరము నుండి దిగి వచ్చి తండ్రి మాటకు విధేయత చూపించాడే. నీకు జీవమునిచ్చిన దేవునికి నువ్వు విధేయత చూపించలేవా? నిన్ను రక్షించిన దేవునికి నువ్వు విధేయత చూపించలేవా? నీ జీవితాన్ని బాగు చేసి అనునిత్యము నిన్ను పోషిస్తున్న నీ దేవునికి నువ్వు విధేయత చూపించలేవా? కాబట్టి ఈ రోజు నుంచి ఆయన మాటలకు మనం విధేయత చూపించే వారిగా మనం ఉందాం. ఆయన అంగీకరిస్తే విధేయత చూపిస్తాం. ఆయన మనకు దేవుడై ఉంటాడు. ఆయన మనల్ని రక్షిస్తాడు. ఇశ్రాయేలు ప్రజలకు ఎన్ని మేలు చేసినా సనుగుతూ గొనుగుతూ దేవునికి దూరమైపోయారు. అందుకే ఆయన అంటాడు, మీరు నా మాటలు విని నేను మీకు క్షేమము కలుగునట్లుగా నేను మీకు చేస్తానంటున్నాడే. ఈరోజు మనం ఏ రీతిగా ఉంటున్నాం? అందుకే ఆయన అంటున్నాడు, మీకు క్షేమము కలుగునట్లు నేను మీకు ఆజ్ఞాపించుచున్న మార్గమంతటి యందు మీరు నడుచుకొనుడి. మీకు క్షేమము, మీకు క్షేమం ఉంటుంది ఆయన మార్గంలో. ఆయన మార్గంలో మీరు నడుచుకోండి అని ఆయన కోరుకుంటున్నాడు.
ఆయన ఏమంటున్నారంటే, ఇశ్రాయేలు ప్రజలు వినకపోయిరి, చెవియకపోయిరి, వారు వెనుదీయచ్చు వారి ఆలోచనల ప్రకారం, వారి తలంపుల ప్రకారం వారు వెళ్ళారు. ఇదిగో వారు నాకు దూరం అయిపోయారు అని ఆయన అంటున్నాడు. ఈరోజు నీవు ఒకవేళ ఇశ్రాయేలుల వలె దేవుని విధ దేవునికి విధేయత చూపించకుండా ఒకవేళ నువ్వు ఉన్నావేమో, జాగ్రత్త, నిన్ను నువ్వు సరి చేసుకోమని ఉదయకాలం ఆయన నీతో మాట్లాడుతూ ఉంటున్నాడు. దేవుడు నీకు తోడై ఉండి ఆయన ఎన్నో మార్లు ఎంతో మంది సేవకుల ద్వారా, కాపర్ల ద్వారా నీతో మాట్లాడుతున్నా ఇంకా నువ్వు విధేయత లేని జీవితం నువ్వు జీవిస్తున్నావేమో, ఆయన విసిగి ఉన్నాడేమో ఒకవేళ, నువ్వు జాగ్రత్త పడు, నీ హృదయాన్ని తిప్పు దేవుని వైపు, ఆయన ఆజ్ఞలకు విధేయత విధేయ విధేయత చూపించు, ఆయన కట్టడలు అనుసరించి నడుచుకో. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని దీవిస్తాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మేము మీ ఆజ్ఞలకు మీ కట్టడలకు లోబడి మిమ్మల్ని అంగీకరించి మీ స్వరమును విని మీరు ఏదైతే చెప్తారో ఆ రీతిగా మేము నడుచుకుంటే మీరు మాకు దేవుడై ఉంటారని ఈరోజు ఉదయకాలం మాట్లాడుతున్నారు. ఆ రీతిగా మేము జీవించుటకయ్యా పరిశుద్ధాత్మదేవుడు మాకు సహాయం చేయండి, మమ్మల్ని బలపరచండి, సరిచేయండి, మలచి మార్చండి. నైనా కుమ్మరి అయిన దేవా, నీ చేతిలో మేము ఉంటున్నాం, మమ్మల్ని మలచండి అయ్యా. మా జీవితాలను మీకు సమర్పించుకుంటున్నాం. మేము విధేయత కలిగిన వారి, నీకు లొంగి ప్రభా నీ మార్గంలో నడవడానికి మీ కృపను మాకు అనుగ్రహించమని యేసునామములో అడుగుతుంటున్నాము తండ్రి, ఆమేన్.